నాన్న చూడన్నా, నాన్న చూడన్నా, అన్నా ఇక్కడ చూడండి నాన్న. నా ఓకేనా?
హజ్ బోర్డ్ డైరెక్టర్ పదవి మన ఖాన్ ఏదో తాజ్ హోటల్ ఖాన్ ఉన్నారు, కొన్ని ఏళ్ళ నుంచి పార్టీలో ఉన్నాడు, సర్పంచ్గా పనిచేసినాడు, అదేవిధంగా పార్టీకి విధేయతగా ఉన్నారు. గతం అయింది. చైర్మన్గా వచ్చి హసేన్ సాబ్ గారు ఎవరైతే నిరంతరం తెలుగుదేశం పార్టీ ఆఫీస్లో ఉంటున్నారు, ఆయనకి రాష్ట్ర హజ్ కమిటీ చైర్మన్గా ఇవ్వడం జరిగింది. వాస్తవానికి పార్టీ బలోపేతానికి, పార్టీకి విధేయత ఉన్న వాళ్లకు ఈరోజు హజ్ కమిటీ పట్టం కట్టడం జరిగింది. దీనికి నేను మనస్ఫూర్తిగా మన హజ్ కమిటీ డైరెక్టర్ అయిన ఖాన్కి ప్రత్యేక శుభాకాంక్షలు తెలుపుతున్నాను.
ఈరోజు మదనపల్లి నియోజకవర్గానికి శుభదినము. మన నాయకులు మదనపల్లి శాసనసభ్యులు షాజహాన్ బాషా గారి ఆధ్వర్యంలో ఈరోజు జాతీయ అధ్యక్షులు చంద్రబాబు నాయుడు గారు, లోకేష్ గారు, మా నాయకుడు ఇక్కడ లోకల్గా శాసనసభ్యులు షాజహాన్ బాషా గారి ఆధ్వర్యంలో రాష్ట్ర పదవి మదనపల్లి నియోజకవర్గానికి ఒకటి దక్కింది. మొట్టమొదటగా స్టార్ట్ అయినా ఇప్పుడు దానికి వక్ఫ్ బోర్డ్ డైరెక్టర్గా, హజ్ కమిటీ డైరెక్టర్గా తెలుగుదేశం పార్టీ సీనియర్ నాయకులు మాజీ సర్పంచ్ తాజ్ హోటల్ ఖాన్ గారికి దక్కడము, ఎవరైతే కార్యకర్తగా తెలుగుదేశం కార్యకర్తగా ఉన్నారో వాళ్ళకు ఆ పదవి రావడము చాలా సంతోషంగా ఉంది.
MLA షాజహాన్ బాషా గారి నాయకత్వం కింద ఈరోజు నియోజకవర్గంలో రాష్ట్ర స్థాయి పదవులు రావడం తెలుగుదేశం పార్టీ కార్యకర్తలందరికీ సంతోషదాయకం. ఇదివరలో ప్రభాకర్కి ఇచ్చారు, ఇప్పుడు రెండవ పదవి ఖాన్ గారికి ఇచ్చారు. ఖాన్ గారు తెలుగుదేశం పార్టీలో మొదటి నుండి అంకిత భావంతో కష్టపడేటువంటి కార్యకర్త, దార్శనికుడు. ఎవరి కార్యకర్తకి పుట్టినరోజు వచ్చినా అతను వచ్చి శుభాకాంక్షలు తెలిపి ఒక శాలువా కప్పి సన్మానించే దాతృత్వం కలిగినటువంటి వ్యక్తి. అంతేకాదు, కరోనా సమయంలో ఆయన అందరికీ చేసినటువంటి సేవలు మదనపల్లి ప్రజలకు ఉచితంగా కూరగాయలు ఇవ్వడమే కాదు, అందరికీ భోజనాలు పెట్టడమే కాదు, ఎక్కడ ఏ ఇబ్బంది ఉన్నా కూడా కార్యకర్తలను ఆదుకోవడంలో మొట్టమొదట ముందుండే వ్యక్తి ఖాన్ గారు.
పఠాన్ ఖాదర్ ఖాన్ గారు
అతనికి అల్లా దయ వల్ల అతనికి మన ఎమ్మెల్యే షాజహాన్ బాషా ఎమ్మెల్యే గారి సిఫారసు మేరకు హజ్ కమిటీలో మెంబర్గా రావడం చాలా సంతోషం. ఇంకా రాబోయే కాలంలో చాలామందికి మన ఎమ్మెల్యే గారి సిఫారసు వల్ల పదవులు వస్తాయి. ఇప్పుడు ఖాన్ గారు ఈ పదవికి సరైన న్యాయం చేస్తారని ఆశిస్తూ నాకు ఇచ్చిన అవకాశం.
రాష్ట్ర తెలుగుదేశం పార్టీ హజ్ కమిటీ డైరెక్టర్గా ప్రకటించడంలో కీలక పాత్ర పోషించి నన్ను ప్రోత్సహించి పార్టీ అడిగిన వెంటనే ఏమాత్రం తోచుకోకుండా పఠాన్ ఖాదర్ ఖాన్కు మద్దతు తెలిపి నన్ను రాష్ట్ర స్థాయిలో పదవి ఇప్పించిన గౌరవ శాసనసభ్యులు అన్నగారు షాజహాన్ బాషా అన్న గారికి హృదయపూర్వక నమస్సుమాంజలు తెలియజేసుకుంటూ వేదిక మీద ఉన్న తెలుగుదేశం పార్టీ నాయకులకు అందరికీ నమస్సుమాంజలు తెలియజేసుకు తెలియజేసుకుంటున్నా. అదేవిధంగా పత్రికా ప్రతినిధులందరికీ నా యొక్క నమస్కారాలు. పార్టీ ఆవిర్భావం నుంచి మా తండ్రి గారు పార్టీలో ఉంటూ సాగర్ రెడ్డి, నారాయణ రెడ్డి ఆ పీరియడ్ నుంచి కూడా మేము తెలుగుదేశం పార్టీ సానుభూతి పరులం. అదే వరుడిని నేను మా కుటుంబ సభ్యులంతా కొనసాగిస్తున్నాం. అందులో భాగంగా మొన్న జరిగిన ఎన్నికల్లో గౌరవ శాసనసభ్యులు షాజహాన్ బాషా అన్న గారికి సీటు వచ్చిన తరుణంలో మదనపల్లి నియోజకవర్గ వ్యాప్తంగా మా శక్తి మేరకు పనిచేస్తూ ఆయనకు గెలుపుకు మా యొక్క శక్తి సామర్థ్యాలు సర్వం ఉపయోగించినాం. ఆ దృష్టిలో పెట్టుకొని మేము పార్టీకి చేసిన సేవలు గుర్తించి అధిష్టానాన్ని ఆయన నా విన్నపాన్ని తీసుకొని ఆయనకు అయితే న్యాయం జరుగుతుందని తప్పకుండా ఆయన నన్ను ఎంకరేజ్ చేసి నన్ను ఈ పదవి ఇప్పించినందుకు ప్రత్యేక కృతజ్ఞతలు ధన్యవాదాలు తెలుపుకుంటున్నా.